నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈరోజు గురువారం పూజ అవుతుంది ఇంట్లో. అమ్మ ఇంట్లో వంట చేస్తుంది. గ్యాస్ సడన్గా అయిపోయింది అనమాట. మా అమ్మ ఏం చేస్తుంది చూడండి, ఇగో కట్టెల పొయ్యిలో చేస్తుంది. గ్యాస్ అయిపోయింది. గ్యాస్ వచ్చేసరికి పన్నెండు గంటలు ఒంటి గంట అవుతుందంట. ఇంకా అంతవరకు వెయిట్ చేయడం ఎందుకని కట్టెల పొయ్యిలో చేస్తున్నారు చూడండి. ఈ కర్రీ అనమాట సగంలో ఆగిపోయింది గ్యాస్ పైన, అందుకే మళ్ళీ తెచ్చి ఇక్కడ చేస్తున్నారు. ఇక మా అమ్మ, ఇది మా నాన్న చెల్లి, మా అత్త వచ్చింది ఈరోజు పండక్కి.
రామ రామ చేసినారు లక్ష్మణానికి.
లక్ష్మీవారం పిలుపు చేశారు. చెప్తుంది చూడు, లక్ష్మీవారం పిలుపు చేశారు అటు వచ్చింది. సగం వంట అయింది, సగం వంటలో గ్యాస్ అయిపోయింది. ఇది చాలా పల్లెటూరు కాబట్టి మనకు అంత తొందరగా గ్యాస్ దొరకదు అనమాట.
మసాలా పొడి దానిలో మసాలా మసాలా
అక్కడ వెయిట్ చేయాలి, ఫోన్ చేయాలి, వెయిట్ చేయాలి.
ఇది తోటకూర ఇందులో అవును.
పన్నెండు ఒంటి గంట అవుతుందంట. ఇలా వంట చేస్తున్నారు. అన్నీ తీసుకొచ్చారు.
కప్పుగా.
ఇంతకుముందే చూపించాను మా మేడ ఎలా ఉంటుంది, అమ్మ వాళ్ళు మేడ అని. ఇగో ఇలా ఉంటుంది. అది రేకులు కనిపిస్తున్నాయి కదా, అది ముందు మా పాతిల్లు అనమాట. ఇది రీసెంట్గా రీసెంట్గా అంటే రీసెంట్గా ఏం కాదు, ఇది ముందుగా పాతిల్లు. వన్ ఇయర్ బ్యాక్ కొత్త ఇల్లు కట్టారు. అదే ఫ్రంట్ నుంచి చూస్తే పొడుగ్గా కనిపిస్తుంది కదా, అదే అనమాట ఇది ఇల్లు మమ్మల్ది. ఇది బ్యాక్ సైడ్ ఈ పక్క, ఇది పైన. ఇంకా మా అత్త చలి చాలా చల్లగా చలిగా ఉంది, ఉడికిపోతుంది. అగ్గి కాంచుకో, అగ్గి కాంచుకుంటే అందుకే నీకు గ్యాస్ అయిపోయింది. దేవుడు అలా చేశాడు. ఇది
గ్యాస్ అయిపోయింది కావాలి.
ఇది పైన మా ఇల్లు పొడుగ్గా ఫ్రంట్ నుంచి చూస్తే పొడుగ్గా కనిపిస్తుంది కదా. ఇది ఇంట్లో నుంచే మెట్లు, డూప్లెక్స్ టైపు. ఇగో ఇది ఇది మన మేడ పైన. ఇగో సెల్ఫ్లో మేము ఎప్పుడైనా వచ్చేటప్పుడు వేసుకోవడానికి అని చెప్పి మా చెల్లి వాళ్ళు కొన్ని బట్టలు ఇక్కడ పెట్టి ఇలా మూసి పెట్టేస్తారు, దూలు అయిపోతాయని. ఇది ఇది మా ముగ్గురు అక్క చెల్లిలా హ్యాపీగా ఉండే రూమ్ అనమాట. ఏమన్నా వచ్చినప్పుడు మేము ఊరు నుంచి వచ్చినప్పుడు మాకంటూ కొన్ని బట్టలు కానీ బెడ్షీట్ కానీ దిండులు కానీ ఇలా బ్యాగుల్లో వేసి పెట్టేస్తామన్నమాట. ఎందుకంటే షెల్ఫుల్లో పెడితే ధూళి అయిపోతాయి, మళ్ళీ వచ్చి మేము అవి తీయడానికి అవ్వదని. అమ్మ ఇవన్నీ మెయింటెనెన్స్ చేయలేదు, వయసు అయ్యింది. ఇలా ప్యాక్ చేసేస్తాము, మళ్ళీ మేము వచ్చేటప్పుడు తీస్తాం. అది ఇది మేము ఉండవలసిన మా ముగ్గురు అక్క చెల్లిల రూము. అలాగే మా పిల్లలు కూడా వస్తే పైనుంచి అయితే కిందకి అసలు రారు. ఇంకా చూడండి ఇక్కడ my son, నేను ఎప్పుడుదో చాలా చిన్నప్పుడుది, నా కొడుకుది, చాలా చిన్నప్పుడు కాదు, నా కొడుకు టెన్త్ క్లాస్ అప్పుడు ఆ ఫోటో. మా అమ్మ వర్షం పడి అలా చేసి పెట్టేసింది. ఇది చూస్తే బాల్కన్, ఇది చిన్న బాల్కన్ అనమాట. మనం ఎప్పుడైనా చైర్లు వేసి అందరం ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చోడానికి చిన్న బాల్కనీ. నేను చాలాసార్లు చెప్పాను, మా మిద్దిపై నుంచి మా పొలం కనిపిస్తుందని. జూమ్ చేస్తున్నాను, కనిపిస్తుంది, కానీ మీకు ఐడియా లేదు కాబట్టి ఏదని తెలీదు. ఆ పొలం అంతా మాదే అనమాట. మా ఇంటి నుంచి మా పొలం కనిపిస్తుంది, మాకు కనిపిస్తుంది. అది నేను ఎప్పుడు పొలం వైపు వెళ్ళేటప్పుడు అదే రోడ్లో వెళ్తాను. ఆ కనిపిస్తున్న పొలమే మాది.
ఇంకో ఇది మా చిన్నన్న గారి ఇల్లు, మా చిన్నన్న వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఇగో అక్కడ కనిపిస్తున్న మూడు ఇల్లు మా వాళ్ళవే. ఈ కొత్తగా కట్టారు. అవంతా పొలాలు ఉండేవి, పొలాలు అవంతా పొలాల్లోని ఇంకా పొలాలు చేసుకోకుండా ఇల్లులు కట్టేశారనమాట అవి. ఇంకో అక్కడ వైపు కూడా ఒక రెండు ఇల్లు కట్టుకున్నారు. ఇంకా ఇదంతా రెడీ అయిపోతాయి, కొంచెం వెయిట్ చేయాలి అంతే. ఇది మన ఇల్లు, ఇది పైన. ఇగో ఇది కూడా మా పెద్దనాన్నగారి ఇల్లులు అన్నీను. ఇక్కడ ఏమంటే అన్నీ పక్క పక్కన ఉంటాయి మాకు ఇల్లులు, గ్యాప్ బాక్స్ టైపు అలా ఉండవు. అంతా ఒక ఇది గోడ అనుకోండి, ఈ గోడ పక్కలోనే ఇంకోటి ఉంటాయి, అలాగ ఉంటాయి అన్నమాట మా సైడ్. ఇవన్నీ పెదనాన్న ఇల్లులే, అన్నీ పాతగా అయిపోయి కొంచెం పోయిన ఇల్లులు అన్నీ కొంచెం కొంచెం రెడీ చేసుకున్నారు, వంట చేసుకునే ఇల్లులు అలాంటివి. కానీ ఫస్ట్ ఉండే ఇల్లులు అంతా సీట్లు ఇల్లులే అనమాట, అంతా రెడీ అయిపో పాతగా అయిపోయేవి. కొంచెము కిచెన్ లాగా కొంచెం హాల్ లాగా మళ్ళీ వచ్చి ఉండడానికని రెడీ చేసుకున్నారు. కానీ అంతా ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి మా పెద్దనాన్నగారి పిల్లలు అంతా మగ పిల్లలు ఉద్యోగాలు చేసి వైజాగ్, హైదరాబాదు ఇలా అయితే బయట ఉన్నారు. వీళ్ళు ఏజ్ పర్సన్ మాత్రమే ఇక్కడ ఉంటున్నారు, ఎవ్వరు అన్నయ్యలు అలా ఎవ్వరు లేరు, అంతా ఏజ్ అయిపోయిన ముసలోళ్ళే ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా రావడానికి కొంచెం ఇల్లు నీట్గా పెట్టుకుంటారు, ఉండడానికి అంతే. నీట్గా అంటే ఉండడానికి. అన్నీ సీట్లు ఇల్లే చూపిస్తాను, ఇలా ఉంటాయి. ఇది ఇది మా ఇల్లులు. నేను వచ్చి కూడా ఇప్పుడు ఒక వారం అయ్యింది, కానీ నేను వీడియోలు అయితే పెట్టట్లేదు. ఎందుకంటే నేను కొంచెం బిజీ బిజీ అంటే బిజీ వేరే విధంగా ఏమి కాదు, ఏదో ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అంటే ఆరోగ్యం ప్రాబ్లమ్స్లో ఉన్నాము, హాస్పిటల్ అది ఇది. అందుకని నాకు ఎప్పుడు వీడియో చేయడానికి దాని మైండ్ సెట్ కూడా లేదు, అందుకే నేను చేయట్లేదు. ఇగో నేను చెప్పాను కదా, ముందు ఉండే ఇల్లు మిద్దులు ఇవన్నమాట. అగో ఆ రేకిల్లులు కనిపిస్తున్నాయా మీకు? చూపిస్తాను. పెంకుటిల్లు, రేకిల్లు ముందు ఈ ఇల్లులు అనమాట మావి. ఇది కూడా మాది, ఇది మా చిన్నన్నాళ్ళది. ఇలాగా అన్ని రేకుల ఇల్లులు ఇంకా కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఇల్లు ఉండేవి. ఇప్పుడు ఏం చేశారంటే ఈ ఇల్లు పాతగా అయిపోతున్నాయి కాబట్టి ఇంకా ముందు ముందు వచ్చి ఇంట్లో ఉండలేమని చెప్పి ఇగో అందరూ కొంచెం హాలు, కిచెను అలాగా వేసుకున్నారన్నమాట పెరటి వైపు. ఇప్పుడు బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం ఇక్కడ ఉండొచ్చు. అది ఈ ఊర్లో రెగ్యులర్గా ఉండేవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ జాబు విధంగా బయటకు వెళ్తున్నారు కదా, ఇంకా వాళ్ళ ఇల్లులకి డబ్బులు పోసేసి అక్కడ ఇల్లులు కొనుక్కొని కష్టంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇల్లులు ఎవరు ఉండరు, వేస్ట్ అయిపోతాయి అనే విధంగా ఇంతలో ఉన్నారు. ఇది మన ఊరు, మన అమ్మ వాళ్ళది పరిస్థితి. నేను వీడియోలు చేయట్లేదు, నేను చెప్తాను కొంచెం ప్రాబ్లమ్స్ ఏమి అనేది. మా మరిది గారికి కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకని వచ్చేసాము అందరము ఊరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు వన్ వీక్ అయ్యింది, మళ్ళీ నేను వెళ్ళిపోతాము. వెళ్ళిన తర్వాత నేను వీలైతే వీడియో అయితే చేస్తాను. ఇంకొకటి ఏమంటే నా ఫ్రెండ్స్, నా వ్యూస్, నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారా లేదా అనేది కూడా నాకు అనిపిస్తుంది. ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఒకటి వీడియో చేద్దాం అనుకుంటే ఇక్కడ సిగ్నల్ ఉండదు. నా ఫోన్ అయితే ఫుల్ డెడ్ అయిపోద్ది అనమాట. అది ఎయిర్టెల్ సిమ్, అసలు ఇక్కడ నాకు సిగ్నలే రాదు. నేను కూడా ఫోన్ అంతగా పట్టించుకోను, అందుకని నేను వీడియో చేయట్లేదు అనిపిస్తుంటుంది. వాళ్ళు ఎవరో ఎందుకమ్మా రావట్లేదు అని అయితే మెసేజ్ పెట్టారు మన వీడియో దగ్గర. నేను కామెంట్ అయితే చేశారు కామెంట్ చేశారు ఎందుకమ్మా రావట్లేదు అనేసి. నేను సర్లే ఈరోజు చెప్దాము, నేను రావట్లేదు అనే దానికి ఇది కారణం. మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం వీడియోలే చేయాలని అని అనుకోము కాబట్టి నేను చేయట్లేదు. మళ్ళీ నేను బెంగళూరు అయితే వస్తాను. ఇది పరిస్థితి. ఇక్కడ ఉంటే కొంచెం పనులు ఉంటాయి, చూశారు కదా. అమ్మ మా నాన్న చెల్లి ఎంత చక్కగా వంట చేసుకుంటున్నారు. అది గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. గ్యాస్ వచ్చే వరకు వచ్చేస్తుంది, కానీ ఇప్పుడు ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది కదా, ఇక్కడ పొద్దున్నే అన్నం తినాలి అన్నం, అందుకని అలాగే ఈరోజు అదే గురువారం పూజ అందరు చేసుకుంటారు, కానీ మనం చేసే పరిస్థితిలో లేం కాబట్టి అమ్మ ఏం చేసిందంటే కొంచెం అన్నీ క్లీన్ చేసేసి దీపాల వరకు అయితే పెట్టుకునింది అంతేనే, ఇంకా వేరే ఏమి చేయలేదు. ఇంకా మనం ఎంత కష్టం వచ్చినా వండుకొని తినాలి కాబట్టి వంట అయితే చేస్తున్నారు. నేను కూడా చేస్తాను. ఇప్పుడే స్నానం చేసి అయితే వచ్చాను. ఇది పరిస్థితి. మీరు అందరూ ఎలా ఉన్నారనేసి కామెంట్ చేయండి. నేనైతే బాధపడుతున్నాను. ప్రతిరోజు మీరు కామెంట్ చేసి నాతో మాట్లాడేవారు, అలాంటిది నేను ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడతాను, మీరు నాకు కామెంట్ చేయండి.
ఆవాలు
నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం బెజార్గా ఉంది మనసు, అందుకని ఇలా అన్నా.
తన్ని ఇద్దరు ముగ్గురు కూర పట్టి మూత
ఇది మా అస్సలైన జీవితం నిజస్వరం.
పాలు పాలు చూస్తాను.
ఎప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి పెరిగాము, ఎక్కడ ఉన్నాం అనేది మర్చిపోకూడదు అనడానికి ఇది. అర్థమైందా బాపా? అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
అర్థమైందా? అది ఇది మీ మంచి చేతులతో ఒక మంచి కామెంట్స్ అయితే చేసి అందరూ నేను చెప్పే పర్సన్ బాగుండాలి. నేను ఏమైంది అనేది నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు నేను చెప్పలేను, కొంచెం క్రిటికల్గా ఉంది కాబట్టి నేను తర్వాత చెప్తాను. నేను ఎందుకు చేయలేదు, ఎందుకు నేను డల్గా ఉన్నాను, ఎందుకు ఇలా ఉన్నానని నేను చెప్తాను. మనసు బాగాలేకపోతే ఎప్పుడు అలాగే ఉంటుంది. ఇదనమాట. మీరైతే మీ విలువైన టైంని కేటాయించి నాకు ఒక మంచి మెసేజ్ పెడతారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మెసేజ్లు చూసి నేను ఇంకొక వీడియో అయితే చేయడానికి చూస్తాను. ఓకేనా? Bye friends. ఏమనుకోద్దు, అందరికీ సారీ, నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అభినందనలు అంట మా అత్త చెప్తుంది. ఇంకోటి ఏమంటే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేసినా నీకు వేసినా ఏమి ఇంతవరకు స్నానం చేయలే? ఆడపిల్లలు పొద్దున్నే చేయాలి కదా, ఇలా చేస్తే ఎలాగా? పొద్దున్నే నీకు ఇది పొద్దున్న ఎన్ని గంటలు లేచా? ఇప్పుడు ఎంత టైము?
సరే సరే ఓకే. ఇది మా పెద్దనాన్నగారు వాళ్ళు కూడా స్నానం చేసి బట్టలు ఆరేసేకి వచ్చాడు. ఇలా ఊర్లో చాలా బాగుంటుంది, కానీ అలానే ఊర్లో అయితే ఉండలేము. గుడ్డా చెప్పు చెప్పు, ఒక స్టెప్ వెయ్యి. ఆవిడ భరతనాట్యంలో సీనియర్, భరతనాట్యం వేయొచ్చుగా. సరే మా కోడలు, మేనకోడలు, మా అన్నయ్య కూతురు. కోడలు అంటే అది ఫీల్ అయిపోగలదు మళ్ళీ, మేనకోడలు. Okay friends, bye.